పత్రిక ఎవరు రాశారు? పౌలు రాశాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, కొలస్సీయులకు రాసిన పత్రిక, ఫిలెమోను ఈ పత్రిక. ఈ 4 పత్రికలు కూడా చెరసాలలో నుండి పౌలు రాసినటువంటి పత్రికలుగా పిలువబడుతూ ఉన్నాయి. వీటిని చెరసాల పత్రికలు అని కూడా అంటారు. ఎప్పుడు రాశాడు? క్రీస్తు శకము 60-61. ఎక్కడి నుంచి రాశాడు? రోమా చెరసాల నుంచి రాశాడు. ఎన్ని అధ్యాయాలు? ఒకే ఒక్క అధ్యాయం. 66 పుస్తకాల్లో ఇది 57వ పుస్తకం. ఇక మన ఎదుట 9 పుస్తకాలు ఉన్నాయి. కొలస్సీలకు రాసిన పత్రిక, కొలస్సీలో ఉన్న సంఘానికి రాసిన పత్రిక. ఆ సంఘాన్ని స్థాపించింది ఎపఫ్రా. తాను ఇప్పుడు పౌలుతో పాటు చెరసాల్లో ఉన్నాడు. ఇప్పుడు కొలస్సీలో ఉన్నటువంటి సంఘాన్ని ఫిలెమోను చూసుకుంటున్నాడు. ఎందుకంటే అది తన ఇంటిలోనే ఉంది కాబట్టి. బైబిల్లో చాలామంది వారు కలిగి ఉన్నటువంటి గృహాన్ని దేవుని మందిరంగా మలిచిన సందర్భాలు మనకు తెలుసు కదా. అలాగే ఫిలెమోను కూడా. పౌలు రోమా అనేటటువంటి పట్టణంలో చెరసాల్లో బంధించబడ్డాడు. అదే చెరసాల్లోకి ఒక ఖైదీ వచ్చాడు. ఈ పౌలు యొక్క ఆత్మీయత, పౌలు చేసేటటువంటి ప్రార్థన, పౌలు యొక్క పద్ధతులు, ఇదంతా కూడా వచ్చినటువంటి ఆ ఖైదీని బహుగా ప్రభావితం చేసినాయి. బహుగా ప్రభావితం చేయటమే కాకుండా ఆ ఖైదీగా ఉన్నటువంటి ఆ కుర్రవాడు కాస్త పౌలు జీవితాన్ని బట్టి, లేక పౌలు చెప్పిన మాటలను బట్టి, లేక చేసిన ప్రార్థనను బట్టి ప్రభావితం చెంది రక్షించబడ్డాడు. ఎక్కడ? చెరసాల్లో. అలా రక్షించబడిన తరువాత కొన్ని రోజులకు తాను విడుదల పొందుకోబోతున్నాడు. ఇప్పుడు నువ్వు కొలస్సీకి వెళ్తున్నావు కదా, వెళ్ళినప్పుడు నా స్నేహితుడిని కలవయ్యా, ఫిలెమోన్ను కలువు, చెప్పు నన్ను కలిశానని చెప్పు, చాలా సంతోషిస్తాడు. నాయనా ఓ విషయం చెప్పాలి. ఏంటో చెప్పు. నేను దొంగతనం చేసింది ఎవరింట్లో కాదు, మీరు చెప్తున్నారే ఆ ఫిలెమోన్ గారి ఇంట్లోనే దొంగతనం చేశాను. ఏమిటి, నువ్వు నా శిష్యుని ఇంట్లోనే దొంగతనం చేశావా? అవునయ్యా, నేను ఫిలెమోన్ ఇంట్లోనే ఉండేవాడిని. ఫిలెమోన్ ఇంట్లోనే సంఘం జరుగుతున్న విషయం నాకు బాగా తెలుసు. ఇంట్లో సంఘం జరుగుతున్నా, ఇంట్లో సంఘారాధన జరుగుతున్నా, ఇంట్లో సంఘము చోటు చేసుకున్నా, ఇంట్లో ప్రార్థనలు జరుగుతున్నా నా జీవితం మాత్రం మారలేదయ్యా. ఫిలెమోను చాలా నమ్మకమైనటువంటి ఆత్మీయుడు అని నాకు తెలుసు. కానీ నేను బానిసగా ఇంట్లో పనిచేస్తూ ఒకరోజు దొంగతనం చేసి పారిపోయి వచ్చేసాను. ఇప్పుడు మీరు నన్ను అక్కడికి వెళ్ళమంటున్నారు, ఫిలెమోన్ని కలుసుకోమంటున్నారు. ఆయన నన్ను చూస్తే, నా ముఖం చూస్తే ముఖం మీద ఊసేస్తాడు.
నన్ను కనీసం దగ్గర కూడా రానివ్వడు, ఎందుకంటే నమ్మించి ద్రోహం చేసిన వాడిని. చాలా ప్రేమగా చూసుకున్నాడు, చాలా మంచోడు ఆయన. అలాంటి వాడిని నేను ద్రోహం చేసి దొంగతనం చేసి ఇలా బయటకు వచ్చేసాను. ఇప్పుడు ఏ విధంగా నేను వెళ్ళి ఫిలేమోన్ను కలుసుకోవాలి? ఇది ప్రశ్న. అటువంటి సమయంలో సరే, నువ్వు దిగులు పడద్దు, నేను ఒక ఉత్తరం ఇస్తాను, ఆ ఉత్తరం తిన్నగా తీసుకెళ్ళి ఫిలెమోన్కి ఇవ్వు. అతను నిన్ను ద్వేషించడు, దూషించడు, గంటివేయడు. ఈ ఉత్తరం తీసుకెళ్ళి ఫిలెమోనుకు ఇవ్వు అని చెప్పి రాశాడండి ఒక ఉత్తరం. ఆ ఉత్తరమే ఫిలెమోనుకు పౌలు రాసిన పత్రిక. మూడు విషయాలు ఇక్కడ నేర్పిస్తున్నాడు. ఒకటి ప్రేమ, రెండు క్షమ, మూడు సమాధానం. నువ్వు చాలా ప్రేమ గలవాడివి ఫిలెమోను, నువ్వు చాలా ప్రేమ గలవాడివి. నీ వల్ల సంఘము, సంఘంలో ఉన్న సభ్యులు ఎంత ఆనందిస్తున్నారో, ఆదరణ పొందుకుంటున్నారో. అయితే విను, నీకు ఒనేసిముకు మధ్య ఒక అగాధం ఏర్పడింది. ఒనేసిము చేసినటువంటి ద్రోహాన్ని బట్టి నీ మనసు గాయపడింది, నీ మనసు ఆయాసపడింది. ఆ విషయం నాకు తెలుసు. కానీ ఇప్పుడు ఆ ఒనేసిమును నువ్వు ప్రేమ గలవాడివి కాబట్టి క్షమించు. అతను నీ దగ్గరకు వచ్చి సమాధాన పడాలని ఆశపడుతున్నాడు, సమాధాన పడ్డానికి అవకాశం ఇవ్వు. పౌలు చేస్తుంది ఏమిటయా అంటే, ప్రేమ కలిగినటువంటి ఒక మంచి వ్యక్తి దగ్గర పనిచేస్తున్నటువంటి ఒనేసిము ద్రోహము చేసి దొంగతనము చేసి పారిపోయినప్పుడు అతడు చేసినటువంటి ద్రోహం వల్ల, దొంగతనం వల్ల మంచి వ్యక్తి మనస్సును గాయపరిచాడు. అటువంటి సమయంలో పౌలు గాయము పొందినటువంటి ఫిలెమోను హృదయాన్ని ఆదరిస్తూ, గాయపరిచి దూరమైనటువంటి ఒనేసిము యొక్క జీవితాన్ని దేవుని మాటలతో సరిచేసి, దూరమైనటువంటి వీళ్ళ యొక్క బంధాన్ని క్రీస్తు ప్రేమతో క్షమతో సమాధానపరిచే ప్రయత్నం చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులు, ఫిలెమోనుకు ఒనేసిముకు మధ్య డిస్టెన్స్ పెరిగింది. ఆ డిస్టెన్స్ కారణం ఏమిటంటే ఒనేసిము యొక్క తప్పు. అది పౌలు గ్రహించి తప్పు చేసిన వాడిని ఎవరినైతే గాయపరిచాడో అక్కడికి పంపిస్తూ వెళ్ళి సమాధానపడు. అదే సమయంలో అటు నుంచి అతడు మార్పు చెందాడు, అతడు రక్షించబడ్డాడు. ఒకప్పుడు నీకు బానిస, కానీ ఈరోజు క్రీస్తు కుమారుడు. కాబట్టి దయచేసి అతన్ని బానిసగా చూడకుండా నీ సహోదరునిగా చూడు. అతను ఒకవేళ నీకు నష్టం చేసినట్లయితే, నీకు ఏదైనా రుణపడి ఉన్నట్లయితే అది నా మీద వేసేసేయి, నా లెక్కలో చేర్చేసేయి. శిక్షించబడవలసిన ఒక వ్యక్తి తరఫున ఆ శిక్షను తప్పించడానికి ఒక ఆత్మీయుడు పడుతున్న ప్రయాస ఏమిటో ఈ ఉత్తరంలో మనకు తెలుస్తుంది. సో ఈ పత్రిక ఎందుకు రాస్తున్నాడయ్యా అంటే, ఒనేసిము అనేటటువంటి ఫిలెమోను దాసుడు చేసినటువంటి నేరాన్ని బట్టి నువ్వు క్షమించకపోతే ఫిలెమోను, నువ్వు క్షమించకపోతే అతడు శిక్షించబడతాడు, నువ్వు క్షమించకపోతే చెరసాల పాలవుతాడు, క్షమించు అని ప్రాధేయపడుతూ ఒనీసీమును మరలా ఫిలేమోను దగ్గరకు పంపిస్తూ, ఇదిగో ఈ విధంగా ఈ ఉత్తరాన్ని బహుశా ఫిలేమోనుకి ఈ ఉత్తరం చేర్చే ప్రక్రియలో ఒనేసిముకు ఇచ్చి పంపించి ఉండాలి. ఇది ఫిలేమోనుకు రాసిన పత్రిక సారాంశం.